దేవుని స్తోత్రం అండి. ఆత్మ తండ్రి గారికి, తల్లి గారికి, రాజయ్య గారికి, సలోమి అమ్మగారికి, మిలికి అమ్మగారికి, కమలాకి, పరిమళ కుటుంబానికి నా వందనాలండి. సేవకులకి, సేవకురాలకి, విశ్వాసులకి, కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఇప్పుడు మరి యేసుపదమయ్య గారు చెప్పారు కదండి, మరి ఆ టైంలో అలా పచ్చివాతం రావటం ద్వారా అదే సేవకులు మీటింగు అండి. ఇంకా రెండు రోజులు ఉంది అప్పటికే మీటింగు, సేవకులు మీటింగు. సరే వద్దామని మేము అవి బట్టలు అవి అవి చదురుకుంటా అలాగ ఉన్నప్పుడు నేను బయటికి వెళ్ళాడండి. బయటికి వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళి తిరిగి వచ్చిండు. ఇక వచ్చి అంత మాత్రం బయట కుర్చీలో కూర్చుండు. నేనేం ఆయనకే చపాతీలు వేసుకుంటూ ఉన్నాను. ఇంక రాంగలోనే పొద్దుకెదురుగా కూర్చొని నాకు చెయ్యి కాలు తిరిగిపోతుంది అని చెప్తుండు. అదేంటి చెయ్యి కాలు తిరిగిపోవటం ఏందని మేము కూడా ఆశ్చర్యపోయి, ఇంకా అదేంటి ఏదన్నా ప్రాబ్లం ఏమో దివ్య పెద్దయ్య గారికి ఫోన్ చెయ్యి, ఇలా నాన్నకి ఇలా ఉందని ప్రార్థన చేస్తాడని చెప్పామండి. వెంటనే దివ్య ఫోన్ చేసింది. మరి దేవుడి కృప మరి తండ్రి గారిలోని మాలోని ఉండబట్టి వెంటనే ఫోన్ కలిసిందండి. తండ్రి గారు ప్రార్థన చేసిండు. మరి బాగా ఎక్కువ తిరగలేదు, అదే తిరుగుతూ ఉండంగానే ఇక ఎమ్మటే తండ్రి గారు ఫోన్లో ప్రార్థన చేసిండు. ఇక ఫోన్ చేయంగానే ప్రార్థన చేసిండు. చేసిన వెంటనే కొద్దిగా తగ్గింది. ఇక అది ఎక్కువగా తలకనే మేము సేవకుల మీటింగ్ కానీ మరి ఆయన బాగలేని ఆయనే నేను ఒక్కదాన్ని తీసుకొని వచ్చానండి ప్రయాణంలో. మరి ప్రభువా, మేము కేంద్ర స్థానానికి వెళ్ళేంతవరకు ఈ ప్రాబ్లం ఎక్కువ లేకుండా ఉంటే సాక్ష్యం చెప్పుకుంటాయా, మరి నేను వెళ్ళేది ఒక్కదాన్ని క్షేమంగా, మరి ఏ ప్రాబ్లం అన్న ఉంటే మరి నేను ఒక్కదాన్ని ఇబ్బంది పడతా ప్రభా, మరి కేంద్ర స్థానానికి క్షేమంగా చేర్చయ్యా, సాక్ష్యం చెప్పుకుంటానని ఆ టైంలో అలా అనుకున్నానండి. మరి తల్లిదండ్రి ప్రార్థన బట్టి మరి మధ్యలో ఏ ప్రాబ్లం రాకుండా ఇంక అంతటితోనే ఆగిపోయి తండ్రి గారు ప్రార్థన చేయడంలోనే అది ఎక్కువ కాకుండా అయినంత మాత్రంలోనే ఉంది. ఇక తీసుకొచ్చి ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర హాస్పిటల్ బుడ్డోడు ఎదురొచ్చిండండి. ఎదురొచ్చి ఎందుకైనా మంచిది రెండు ఇండిషన్లు చేయించుకొని చర్చికి వెళ్దాము అని చెప్పి తీసుకెళ్ళిండండి. ఇక అక్కడ లేట్ అయ్యిద్ది అన్నారు. లేట్ అయిద్దా కనుక సరే ముందు కేంద్ర స్థానానికి వెళ్ళి సేవకుల మీటింగ్ అయినాక హాస్పిటల్కి వచ్చి జాయిన్ అవుదామని చెప్పాను. ఆయనకు నాకు ఆయనకి అంత ప్రాబ్లం ఉండా నాకు అట్ట అక్కడైతే మనసు ఒప్పట్లేదు, కానీ సేవకుల మీటింగ్లో కలవాలా అని నా ఆశ ఉందండి. అయినా కూడా మరి అట్లా హాస్పిటల్లో చూపించుకుని ఎమ్మటే మరి సేవకుల మీటింగ్లో కలిసామండి.
మరి ఆ దేవుడు మరి ఆ రోజు ఆత్మ తల్లిదండ్రి ప్రార్థన బట్టి నా భర్త గారికి మరి ఆ పక్షవాతం అనేది ఎక్కువ కాకుండా తక్కువలోనే అయిందండి. సరే ఇంకా మళ్ళీ ఇది మళ్ళీ తర్వాతకి ఏమన్నా ఎక్కువైందని నాలుగు రోజులు హాస్పిటల్లో జాయిన్ అయ్యి మరి కాలు చెయ్యి కొద్దిగా మంచిగా వచ్చేదాకా ఉండాలని జాయిన్ అవ్వనివ్వండి. జాయిన్ అయితే మరి దర్శనంలో మరి యేసుపదం గారికి మరి పెద్దయ్య గారు పెద్దమ్మ గారు వచ్చి ప్రార్థన చేస్తే నేను నడిచినట్టుగా నాకు దర్శనం వచ్చిందని ఆయన పండుకొని ప్రార్థన చేస్తూ ఉండోడండి. అలాగా ఆ టైంలో అలా దర్శనం వచ్చినప్పుడు అటు విధంగానే తండ్రి గారు తల్లిగారు మరి హాస్పిటల్కి వచ్చారండి. హాస్పిటల్కి వచ్చి అయ్యా నీకేం కాదయ్యా తగ్గిపోద్ది, నువ్వు నడుస్తావు. మరి అమ్మగారు అయ్యగారు కూడా ఎంతగా కూడా చెప్పి ప్రార్థన చేసి చాలా సేపు రెండు గంటల సేపు మా దగ్గరే ఉండి చాలా మాకు మంచి మాటలు చెప్పి ప్రార్థన చేసి వచ్చారండి. మరి అయ్యగారు వచ్చి వెళ్ళిన వెంటనే మరి తెల్లారి నుంచే ఆయన ఒక రోజంతా కట్టిపట్టుకొని నడిచిండు. తర్వాత నుంచి ఇక నా భుజం మీద చేసి మేము తిరిగి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేదాకా మరి నేను దగ్గరుండి నా ఆయన చేయబట్టుకొని హాస్పిటల్లో నడిపించానండి. ఇక అదే నడక నుంచి ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రి ప్రార్థన బట్టి మరి నా భర్త గారు ఎంతగా కూడా ఆరోగ్యంగాను ఆశీర్వాదంగాను నడుస్తుండండి. దేవుడి సేవలో కూడా దేవుడు బలంగా నిలబెడుతుండండి. మరి దానికి ఖర్చు కూడా మరి బుడ్డ ఏవో పెట్టుకుండండి. మరి ఆ బిడ్డ కూడా మరి దేవుళ్ళో ఎదిగి ఉండడు కాబట్టి దేవుడు తెలివి జ్ఞానం ఇచ్చి మరి అయ్యగారి దగ్గర కూడా కేంద్ర స్థానంలో ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉండండి. అక్కడ ఉండటం ద్వారా ఆ తెలివి జ్ఞానం తెలుసుకొని మరి ఇలా ప్రాబ్లం వచ్చినప్పుడు మాకు ఎలా చూసుకోవాలని మరి ఆ జ్ఞానం దేవుడే ఇచ్చి మమ్మల్ని అంతగా కూడా చూపించిండండి. ఆ డబ్బు కంటే కూడా తల్లిదండ్రి ప్రార్థనగా చాలా ముఖ్యంగా ఉండి మరి నా భర్త గారిని ఎంతగా కూడా ముట్టి స్వస్థపరచుండండి. మరి బిడ్డల అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాకు ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా మరి ధన సాయంతో మరి దేవుడు ఆత్మ తల్లిదండ్రి ప్రార్థనతోని దేవుడు మమ్మల్ని ఎంతగా కూడా ఇప్పటి వరకు కూడా నిలబెట్టిండండి. మరి దేవుడు ఎంత మరి ఉన్న స్థానంలో ఇంత ఇల్లు ఉంటున్నామంటే ఇదంతా మరి ఆత్మ తల్లిదండ్రి ప్రార్థనేనండి. ఒకప్పుడు ఇల్లు లేదని ప్రార్థన చేయమని చెప్తే తండ్రి గారు అమ్మ ఇస్తలే అమ్మ బాధపడబాకండి, దేవుడు మీకు మంచి ఇల్లే ఇస్తలే అనే మాటతోనే మరి తండ్రి గారు తల్లిగారు మాట వాగ్దానంతోనే దేవుడు మాకు ఇల్లు కూడా ఇచ్చాడండి. మరి తల్లిదండ్రి ప్రార్థన బట్టి దేవుడు కారు కూడా ఇచ్చాడండి. మరి తల్లిదండ్రి ప్రార్థన బట్టి మాకు మంచి ఆరోగ్యం కూడా ఇచ్చాడండి. మరి మొన్నటి కాలం సమయంలో కూడా ఇది మాకు జరిగేది కాదు, ఈ కూటం ఆగటం వల్ల మళ్ళీ ఇంకోటి ఏంటంటే మరి తల్లిదండ్రికి తెలియకుండా మరి మా సొంతంగా వెళ్ళి అక్కడ ప్రార్థన పెట్టడం ద్వారా మరి సాతాను అలా శోధించిందండి. దేవుడు శోధించింది కాదు, సాతాను శోధించింది. దేవుడికి వ్యతిరేకం పనులు చేసినా కూడా సాతాను శోధిస్తూ ఉంటుంది. అటు విధంగా మేము వెళ్ళి ఆ ప్రేయర్ పెట్టి వచ్చేటప్పుడు అక్కడ ఆల్రెడీ అక్కడ ఉంది, అక్కడ ఉండి మమ్మల్ని బెదిరేసింది. అయినా కూడా మా ప్రార్థన సరిపోలేదు. అయినా కూడా సాతానుడు మాకు ఎదురుగా మాకంటే ముందుకు వచ్చి అది మాకు కీడు చేయాలని చూసి కీడు చేసిందండి. కేవలం మరి తల్లిదండ్రి మాట వినకపోవటం ద్వారా, దేవుడి మాటకి వ్యతిరేకంగా ఉండటం ద్వారా, దేవుడు చెప్పిన చోటకి వెళ్ళాలి కానీ దేవుడు చెప్పకుండా మా సొంత నిర్ణయాలు చేసుకున్నాం కాబట్టి అలా మాకు ఆ కీడు జరిగిందండి. మరి ఇంకెప్పటికీ కూడా అలాంటి కీళ్ళు జరగకుండా ఉండాలంటే మరి తల్లిదండ్రులు చెప్పినట్టుగా నడుచుకోవటానికి మరి దేవుడు పర్మిషన్ ఇస్తేనే ఎక్కడికైనా వెళ్ళటానికి మరి దేవుడు పర్మిషన్ తీసుకుని ఇక నుంచి వెళ్ళాలని, మరి మాకు ఇంక ఇక నుంచి ఎప్పటికీ కూడా ఎలాంటి కీళ్ళు జరగకూడదు. మరి నా బిడ్డల వివాహం కూడా ఘనంగా జరగాలని. మరి ఈ మధ్యలో నాకు కూడా రెండు సార్లు రెండు ప్రాబ్లాలు వచ్చినాయండి. ఆ ప్రాబ్లాలు వచ్చినా కూడా మరి నేనైతే భయపడ్డాను. తండ్రి గారు తల్లిగారు అయితే అమ్మ భయపడబాకు, దేవుడే ఉండు, మరి మేము మీకు ప్రార్థన చేస్తున్నాం, మీకేం కాదని వాళ్ళు చెప్పిన ధైర్యాన్ని బట్టి మరి నేను ఏ భయం లేకుండా మరి తల్లిదండ్రి ప్రార్థనతోనే మరి దేవుడు నన్ను కూడా ముట్టి స్వస్థపరచుండండి. ఇదంతా కూడా మరి తల్లిదండ్రి ప్రార్థన బట్టేనండి మేము ఈరోజు ఇంత మరి ఉన్న స్థితిలో ఉండమంటే మరి ఆత్మ తల్లిదండ్రి ప్రార్థన. ఈ మధ్యలో మరి మన రాజయ్య గారు మరి ఆయన గారు చేసినటువంటి ప్రార్థన మేము ఎంతో ఇప్పుడు బాగుండమండి. మరి దేవుడు ఎంతగా కూడా ఆశీర్వాదం దీవించండి. మరి ఈ ఇంకా జరగబోయే కార్యక్రమాల్లో బిడ్డలకి వివాహాలు జరగాల, మాకు ఆరోగ్యం మంచిగా ఉండాలా. మరి దేవుడిని అడుగుతున్నానండి, తల్లిదండ్రులు కూడా మా కోసం మా కుటుంబం కోసం ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఉదయకాలం మరి మేరీరత్నమ్మ గారు మరి రెప్కా మరి మా ఏప్రాలండి, మా ఏప్రాలు మా ఇంట్లో కూటం అంటే చాలు మరి అక్కడ ఒకతే ఉంటుంది, ఏదో ఒకటి పని చేయాలని మరి ఆమె బిడ్డని ఎంట పెట్టుకుని వస్తుందండి. మరి మాకు తోడుగా మరి ఆమె కూడా నిన్నటి నుంచి మాకు దేవుడి పనిలో సహాయపడుతుందండి. వారికి వారి కుటుంబానికి కూడా నా వందనాలు. మరి మేరీరత్నమ్మ గారు కూడా మరి కూటానికి వచ్చి పరిచయం చేసినందుకు ఆమె కూడా నాకు వందనాలండి. అన్నిటికంటే ముఖ్యంగా మరి ఏది ఉండా లేకపోయినా అది చూసుకోవచ్చు, కానీ ఆత్మీయ అనే ప్రార్థన లేకపోతే చాలా కష్టం అండి. మరి ఎంత జరగటానికి కారణం ముఖ్యంగా ఆత్మ తల్లిదండ్రి ప్రార్థన, రాజయ్య గారు సేవకులు సేవకులు ప్రార్థనేనండి. ఇంతవరకు కూడా మమ్మల్ని నడిపించి ఈ సేవలో నడిపించినందుకు ఆత్మ తల్లిదండ్రి ప్రార్థనేనండి. ఇంతవరకు కూడా దేవుడు ఎంతో దీవించిండు, ఆశీర్వదించిండు. ఇంకా రాబోయే కాలంలో కూడా ఈ స్వస్థత కూటం ఇంకెప్పటికీ ఆపుకోకుండా ఉండ లేకపోయినా తండ్రి గారు ఫ్యామిలీ వరకైనా మేము పిలుచుకొని ఈ కూటం పెట్టుకోవాలా, జరిపించుకోవాలని మరి కోరుకుంటున్నానండి. అటు విధంగా మరి తల్లిదండ్రులు కూడా ఆ కూటాలు ఆపకుండా ప్రార్థన చేయాలని, మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కూటాలు ఘనంగా జరగాలని, ఈ కూటం కూడా ఇప్పుడు కూడా దేవుడు ఘనంగానే జరిగిస్తుండు. ఇంకా రాబోయే కాలంలో ఇంతకంటే ఘనంగా జరగాల, ఇంకా కావాల్సినన్ని కూడా దేవుడు ఇవ్వాలని మరి తండ్రి గారికి తల్లి గారికి తెలియజేస్తున్నారు. మరి నా గురించి, నా కుటుంబం గురించి, నా బిడ్డల వివాహం గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేస్తారని, ఎక్కువగా ఆత్మ తల్లిదండ్రి ప్రార్థన చేస్తారని మిమ్మల్ని అందరిని అడిగి వేడుకుంటున్నానండి. దేవుని స్తోత్రం.